మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
Hi, welcome to Manam T V. నేను మీ కట్ట కార్తీక్. పవర్ స్టార్ విలువేంటో, పవర్ స్టార్కి దేశవ్యాప్తంగా ఉన్న గౌరవం ఏంటో మరోసారి బయటపడింది. బీజేపీ అధిష్టాన పెద్దల ఆదేశాల మేరకు, ఆహ్వానం మేరకు మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి వెళ్ళబోతున్నారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. పదహారు పదిహేడు తేదీల్లో ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ మహారాష్ట్రలో బీజేపీ కూటమి కోసం ఎన్నికల ప్రచారం చేయబోతున్నట్టు వార్తలు వెలువడుతున్నాయి. దీనిపై మరింత సమాచారం, దానికి కారణాలపై విశ్లేషణ అందించేందుకు మనతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చంద్ర శ్రీనివాస్ గారు. సార్ నమస్కారం.
నమస్కారం కార్తీక్ గారు.
సార్, మోడీ అమిత్ షా గారి ఆహ్వానం మేరకు పదహారు పదిహేడు తేదీలో మహారాష్ట్ర ఎన్నికల ప్రచారానికి వెళ్ళబోతున్నారట పవన్ కళ్యాణ్.
అవును,
ఏంటి దానికి ఉన్న సమాచారం ఏంటి? ఎందుకు ఆయన మహారాష్ట్ర ఉపయోగించుకోబోతున్నారు?
డెఫినెట్గా అండి, అది మంచి ఆహ్వానించదగ్గ పరిణామమే. ఎందుకంటే మొన్న అమిత్ షా గారు ఎందుకు పిలిచారు? ఆ రోజు మంత్రిమండలి సమావేశం మార్నింగ్ జరిగింది.
అవును,
ఈవినింగ్ కల్లా అమిత్ షా గారు మీటింగ్ కోసం వెళ్ళారు ఢిల్లీ.
అవును,
ఒకవైపు సోషల్ మీడియా మీద ఎవరైతే వీళ్ళు ట్రోల్ చేస్తున్నారో వాళ్ళందరినీ హోమ్ మినిస్టర్తో సహా ఆయన ఆ రోజు విమర్శించాడు.
అవును,
ఏంటి ఇది జరుగుతుంది, ఇది ఎక్కడ ఢిల్లీ దాకా వెళ్ళిందని అందరూ అనుకున్నారు. ఢిల్లీ పిలిచిన ఆబ్జెక్ట్ వేరు. ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు గురించి, ఆంధ్రప్రదేశ్కి కావాల్సిన నిధుల గురించి, మూడు ప్రచారం గురించి మహారాష్ట్ర ఎలక్షన్స్లో. ఎందుకంటే ఒకటి సార్ కార్తీక్ గారు, సమకాలీన రాజకీయాల్లో ఆరితేరాడు పవన్ కళ్యాణ్.
అవును,
ఎక్కడ దశాబ్దం పైన రాజకీయాలు ఉన్నాడు, ఎక్కడ గెలవల, కానీ ప్రజల మనసులో గెలిచాడు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ దేశానికి మొత్తం ఒక మార్గదర్శి అయ్యాడు.
అవును,
మరి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఉన్న ఆ వ్యక్తిని ఒక గేమ్ చేంజర్గా, ఒక ప్రత్యేక అతిథిగా పిలవటం, ఒక స్టార్ క్యాంపెయిన్ పిలవటం తప్పులేదు కదా.
అవును, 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 అవును,
ఆయన ఇప్పుడు ఎన్డీఏలో కీలకమైన పాత్ర. దేశానికి ఈ విధంగా కూడా రాజకీయాలు సక్సెస్ అవ్వచ్చని నూటికి నూరు శాతం చూపించాడు.
అవును, అవును.
దేశంలో ఎవరికి లేదా అది. కాబట్టి ఆ వ్యక్తిని బీజేపీ ఆహ్వానం మేరకు, అది మోదీ గారు అమిత్ షా గారు ఆహ్వానం మేరకు మహారాష్ట్ర ఎలక్షన్లో అనేది మీరు చెప్పినట్టుగా పదహారు పదిహేడు ఆయన వెళ్తున్నాడు. ఆయనతో పాటు మనోహర్, నాదెండ్ల మనోహర్ గారు కూడా వెళ్తున్నారు. ఎందుకంటే మహారాష్ట్రలో చాలా ప్లేసులు దాదాపు ముప్పై నలభై నియోజకవర్గాల్లో గెలుపోటములన్నీ తెలుగు వాళ్ళ చేతిలో ఉన్నాయి.
ఓకే,
ఎప్పటి నుంచో వెళ్ళి తెలుగు వాళ్ళు అక్కడే వ్యాపారాలతో స్థిరపడ్డారు.
అవును,
కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి not not only ఇప్పుడు సౌత్ ఇండియా తెలుగు వాళ్ళే కాకుండా నార్త్ ఇండియన్లో కూడా మంచి ఫాలోయింగ్ ఉంది.
అవును,
ఎందుకుంది? ఎప్పుడైతే సనాతన సాంప్రదాయాన్ని అది లేవనెత్తాడో దేశంలో వంద కోట్ల మందికి ఒక ఒక ఈ వ్యక్తి అయితే సూటబుల్, ఈ వ్యక్తి మన సనాతన సంప్రదాయాన్ని కాపాడగలడు అనేది నార్త్ ఇండియాలో కూడా విపరీతమైన అభిమానం సంపాదించుకున్నాడు.
అవును, అవును,
చూశారు కదా, మన హిందీ ఛానల్లో నేషనల్ మీడియాలో ఎప్పుడూ లేని తెలుగు వారికి గౌరవం ఒక పవన్ కళ్యాణ్ ద్వారా వచ్చింది.
అవును,
వంద కోట్ల మందికి ప్రతినిధిగా ఎయిటీ పర్సెంట్కి హిందూ సనాతన సంప్రదాయాలు కాపాడడానికి మనవాడు వచ్చాడనే భావన ప్రజల్లో కలిగింది.
అవును,
దాంట్లో భాగంగానే మనం చూసాం మహారాష్ట్ర ఎలక్షన్స్ అప్పుడు అంతకుముందు పంజాబ్ ఎలక్షన్స్లో కూడా రిజల్ట్ లిటిల్ బిట్ మార్జిన్.
అవును.
ఇవన్నీ ఏంటంటే ఒక రకంగా హిందువులు సంఘటితం కావడంలో పవన్ కళ్యాణ్ పాత్ర కీలకం.
రెండోది సనాతన ధర్మం మీద మహారాష్ట్రలో ఎడ్యుకేషన్ కూడా ఎక్కువ. అంటే ప్రజల్లో అవగాహన కూడా చాలా ఎక్కువ. ఆ చైతన్యం అక్కడ పనిచేస్తుంది.
అవగాహన
ఎందుకంటే శివసేన గతంలో అదే ఎజెండాతో పెరిగిన పార్టీ. సో అక్కడ ప్రజల్లో ఆ భావన ఎక్కువ.
అవునవును అవును
దాన్ని పవన్ కళ్యాణ్ గారు ఎన్కాష్ చేసి బీజేపీ కూటమి వైపు ఓట్లు మరిచి బీజేపీ గెలుపుకి
గెలుపుకి గెలుపుకి ఆయన ప్రధాన సూత్రధారి అవుతాడు. ఎందుకంటే ఎట్లయితే ఇప్పుడు మోదీ గారి ఫేస్ వాల్యూతో దేశవ్యాప్తంగా బీజేపీ దాదాపు ఇరవై రాష్ట్రాల్లో వచ్చేసింది. మూడోసారి హ్యాట్రిక్గా ప్రధానిగా అయ్యారు. అన్నీ మోదీ గారిని చూసి నేర్చుకోవాలనే రీతిలో వెళ్ళాడు. ఆ తర్వాత యోగి ఆదిత్యనాథ్, తర్వాత అమిత్ షా ట్రబుల్ షూటర్, తర్వాత అస్సాం హిమంత బిశ్వ శర్మ.
అవును.
ఇప్పుడు ఎవరు కనపడుతున్నాడు?
హ్మ్.
pawan kalyan.
pawan kalyan.
దక్షిణ భారతదేశం నుంచి కాకుండా దేశవ్యాప్తంగా ఈ ఎన్డీఏ కూటమికి ఒక కీలకమైన భాగస్వామిగా ఆయన కనపడుతున్నాడు.
సరే, ఈ మధ్యలో ఒక వార్త నేను విన్నాను. అంటే సౌత్ ఇండియాకి యోగి ఆదిత్యనాథ్ లాగా పవన్ కళ్యాణ్ కావాలనుకుంటున్నాడు.
అయిపోయాడు సార్.
హ్మ్.
కావాలనుకుంటున్నాడు ఎక్కడ అని అంటున్నారు ఏంటి మీరు?
హ్మ్.
ఎక్కడో ఎప్పుడో అయిపోయాడు ఆయన, అయిపోయాడు, ఆ సరసన చేరిపోయాడు.
అంతేనా? హ్మ్. హ్మ్.
ఎందుకంటే యోగి ఆదిత్యనాథ్ గారు యూపీలో కొద్దిగా మెజార్టీ తగ్గే తలికి అదే అదే సమయంలోనూ ఆంధ్రప్రదేశ్లో టీడీపీని కలిపి ఈ కూటమికి ఎన్డీఏకి ఎన్డీఏ కూడా అధికారులు రావడానికి కీలకమైన పాత్ర పోషించాడు.
హ్మ్. హ్మ్.
మరి ఆంధ్రప్రదేశ్ ఇరవై ఒక్క సీట్లు రాకపోతే పరిస్థితి ఏంటి మనం ఆలోచించుకోండి.
హ్మ్. హ్మ్. అంతే. అంతే. ఇయాల ఆంధ్రప్రదేశ్ ఎంపీల మీదే కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది.
బీహార్ నితీష్ కుమార్ లాగేసేవాళ్ళు అనుకోండి, ఉప ఉప ప్రధాని ఏదో అని
అది నితీష్ కుమార్ లెక్కలో అసలు ఎప్పుడు ఎటుంటాడో ఎవరికి తెలీదు.
తెలియదు కదా. ఆ సమయంలో ఎవరు ఒక విశ్వాసమిత్రుడిగా కనపడింది ఎవరు?
అవును. హ్మ్.
పవనే కదా.
అవును.
పవన్ గారు చెప్పిన ప్రపోజల్ కనుక ఆ రోజు ఒప్పుకోకపోతే బీజేపీ పరిస్థితి ఏంటి?
అవును.
కాబట్టి అప్పుడే బీజేపీ పెద్దలు పార్లమెంట్లో ఆయన్ని ఇది పవన్ కాదు తుఫాన్ అని చెప్పేసి మోదీ గారు అన్నారంటే అప్పుడే గుర్తించారు.
అవును. అవును.
ఇకపోతే ఎప్పుడైతే సనాతన సంప్రదాయాన్ని లేవనెత్తాడో, హిందూ మనోభావాల కోసం, తిరుమల పవిత్రత కోసం ఆయన నిలబడ్డాడు, దీక్ష చేశాడో, అప్పుడు నాలుగు భాషల్లో మాట్లాడాడు మన తిరుపతిలో.
ఎప్పుడు నిలబడ్డాడో.
అటు తమిళ మనసులు గెలుచుకున్నాడు, తెలుగు ఇంగ్ తర్వాత నార్త్ ఇండియన్ మనసు కూడా గెలుచుకున్నాడు. తర్వాత మరాఠీ నుంచి సాయి షిండి కూడా వచ్చి సార్ దేవాలయాల్లో మొక్క నాటమని, మొక్కకు బహుమతికి ఇచ్చేది ప్రపోజ్ చేయమని ఎక్కడో ఉన్న మహారాష్ట్ర నుంచి వచ్చి సాయిజీ షిండే ఏపీ వచ్చి కలిశాడంటే, అంటే నాలుగు భాషల్లో ప్రావీణ్యం.
అవును.
ఇప్పుడు ఆయనకి ఈజీ, మహారాష్ట్ర మరాఠీ కూడా మాట్లాడగలడు కాబట్టి మాట్లాడతాడు, తెలుగు మాట్లాడతాడు.
మా పోయి మరాఠీలోనే మాట్లాడతారేమో చూద్దాం. హ్మ్.
ఈయన ఒక రకంగా సార్ ఈరోజు బీజేపీకి అత్యంత విశ్వాసమిత్రులు ఐదుగురు ఉంటే ఐదుగురిలో మొదటి వరుసలో ఉన్నందుకు ఒక తెలుగు వాళ్ళుగా మనం అందరం గర్వపడాలి.
అవును.
ఆయన చాలా నీచంగా చూశారు, నీచంగా మాట్లాడారు, ఎక్కడ గెలవడనుకున్నారు. ఈరోజు దేశానికి రాజకీయ నాయకుడు అంటే ఇలా ఉండాలనేది ఒక మార్గదర్శి అయ్యాడు సార్.
<chuckles> హ్మ్. హ్మ్.
అంతే అంతే కదా సార్.
అవును.
కార్తీక్ గారు మీరు కూడా ఎంతోమందిని చూశారు, ఎంతోమంది రాజకీయ నాయకులు చూశాడు. పైసా ఈరోజు పది కోట్లు ఎమ్మెల్యే ఖర్చు పెడితే వంద కోట్లు ఎలా సంపాదించాలని చూసే ఈ రోజుల్లో ప్రజల కోసం, దేశం కోసం, ఈ దేశం నాది, ఈ ప్రజలు నా వాళ్ళు, వాళ్ళ కోసం నా చివరి రక్తపు బొట్టు వరకు పోరాడతానని చెప్పి కోట్ల రూపాయలు ఇస్తున్నాడు చూసారా, సొంత సొంత డబ్బు.
అవును.
ఎవరన్నా చేస్తారా సార్?
అవును. రెండోది సార్, మహారాష్ట్ర చాలా కీలకమైన రాష్ట్రం.
ఎవరు చేయరు. అవునండి,
ఉత్తరప్రదేశ్ తర్వాత ఎక్కువ ఎంపీ స్థానం ఉన్న రాష్ట్రం.
అవును,
మొన్న పార్లమెంట్ ఎలక్షన్స్లో కొంత బీజేపీకి దెబ్బ జరిగిన రాష్ట్రం. అలాంటి చోట పవన్ కళ్యాణ్ ఎలాంటి ప్రభావం చూపగలడని మీరు అనుకుంటున్నారు?
డెఫినెట్గా అండి. యోధాన యోధాన యోధులున్న రాష్ట్రం అది.
అవును అవును
ఎందుకంటే శరద్ పవార్ ఏ రోజు చనిపోయేలోపు నీ దేశానికి ప్రధానమంత్రి కావాలని కోరుకున్నాడు. ఆ ఇండియా కూటమిలో ఆయన ఒకవైపు ఉన్నాడు, వాళ్ళ పిల్లలు ఉన్నారు. తర్వాత శివసేన నుంచి చీలిక వర్గం ఉంది, శివసేన వర్గం ఉంది.
అవును
ఇకపోతే అనేక రకాల అనేక పారామీటర్స్ ఉంటాయి మహారాష్ట్ర అనేది.
అవును. మహారాష్ట్ర చాలా పారామీటర్స్ ఉంటాయి,
పారామీటర్స్ ఉన్నాయి. ఈ మధ్య బిష్నోయి అని చెప్పేసి సల్మాన్ ఖాన్ ముఖ్య వాళ్ళ యొక్క ఇదిని ఒక మాజీ మంత్రిని కూడా కాల్చేశారనమాట.
అవును అవును
హిందువుల మనోభావాలు ఎక్కువ ఉంటాయి అక్కడ. అదే సమయంలో దక్షిణ భారతదేశంతో పాటు ఇక్కడ మహారాష్ట్రలో హాలీవుడ్ పరిశ్రమ, బాలీవుడ్ ఇదంతా ఉంది కదండి.
అవును
ఇప్పుడు ఇండస్ట్రీ కదండి, హిందీ ఇండస్ట్రీ అంతా ఇక్కడ ముంబై.
అవును
అది కాకుండా ఆర్థిక రాజధాని ముంబై,
అవును. దేశ ఆర్థిక రాజధాని ముంబై.
అంతే కదండి.
అవును
అంటే కాబట్టి మహారాష్ట్ర ఎలక్షన్ చాలా కీలకం ఈ దేశానికి.
అవును.
కాబట్టి మీరన్నట్టు డెఫినెట్గా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి వల్ల ఈ సీట్లు ఈ ప్రభుత్వం అధికారంలో వచ్చే అవకాశం ఉన్నది. ఏదైతే మొన్న కొన్ని కోల్పోయారో దాంట్లో కూడా పుంజుకునే అవకాశం ఈ కూటమికి పవన్ కళ్యాణ్ ద్వారా కలిసి వచ్చే అవకాశం.
ఇది Pawan Kalyan power star power అంటే. ఆయన విమర్శించిన వాళ్ళేమో ప్రతిపక్ష హోదా కూడా దక్కకుండా మాకు ప్రతిపక్ష హోదా కావాలని అడిగే పరిస్థితిలో వాళ్ళు ఉన్నారు. ఆయన స్థాయి ఏమో దేశవ్యాప్తంగా పెరిగిపోయింది. దేశంలో ఏ కీలక రాష్ట్రంలో ఎన్నిక జరిగినా సరే పవన్ ఒక కీ రోల్గా, ఒక ఐకాన్గా బీజేపీ కనపడుతున్నాడు. రేపు సౌత్ ఇండియాలో పక్క రాష్ట్రంలో జరగబోయే ఎన్నికల్లో కూడా, తమిళనాడులో జరగబోయే ఎన్నికల్లో కూడా పవర్ స్టార్ చాలా కీలకంగా పోతున్నాడు. రాబోయే కర్ణాటక ఎలక్షన్స్లో కూడా పవర్ స్ట్రాటజీని, పవర్ స్థాయిని ఉపయోగించుకోవాలని బీజేపీ అనుకుంటుంది. కాబట్టి ఒక్క సౌత్ ఇండియాలోనే కాదు, నార్త్ ఇండియాలో కూడా పవన్ ఏంటో మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంతో చూపించబోతా ఉన్నాడు. ఇది thank you sir, thank you so much.